మూసీ రివర్ ఫ్రంట్ మరి రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే మూసీ రివర్ ఫ్రంట్ మరి కార్పొరేషన్ను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి, అదేవిధంగా రెండు వేల పదిహేడు మార్చి ఇరవై ఐదు నాడు జీవో నంబర్ జీవో నంబర్ తొంభై తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రెండు వేల పదిహేడు మార్చి ఇరవై ఐదు నాడు జీవో జీవో నంబర్ తొంభై. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది పద్ రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం దీని మీద ప్రభుత్వమే సమావేశం ఏర్పాటు చేసింది. ఇది అదేవిధంగా ఎఫ్టిఎల్లో ఎఫ్టిఎల్ జోన్లో ఉన్న ఉన్నదని నిర్ధారించి మరి కేటీఆర్ ఉన్నతమైన అధికారులకు ఆదేశాలు జారీ చేశాడు. అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే కేటీఆర్ అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా అధికారులతో సమావేశం ఏర్పాటు చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ మరి వాళ్ళు ప్రభుత్వంతో ప్రభుత్వ అధికారులతోని సమావేశాలు ఏర్పాటు చేసి నా ఏది దా మూడు జిల్లాలు మూడు మూడు జిల్లాలు పద్నాలుగు మండలాలు, నలభై ఏడు గ్రామాలు. అదేవిధంగా ఆ మూసి మూసి ప్రక్షాళన చేయాలని, దాని చుట్టూ ఉన్నటువంటి ఇండ్లను తొలగించాలని అప్పుడే తీర్మానం చేశారు రెండు వేల ఇరవై ఒకటిలో. రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కేసీఆర్, కేటీఆర్ కలిసి ప్రభుత్వ అధికారులతోని సమావేశాలు ఏర్పాటు చేసి మూసీని పూర్తిగా మరి పూర్తిగా దాన్ని ప్రక్షాళన చేసి మరి దాని చుట్టూ ఉన్నటువంటి దాని పక్కన ఉన్నటువంటి ఇండ్లన్నీ తొలగించాలి అని చెప్పిందే మరి కేటీఆర్. మరి ప్రభుత్వ అధికారులతోని సమావేశములో అనేక సార్లు దాని మీద చర్చించారు. మరి ఈ మూసీ ప్రాజెక్టును ఖచ్చితంగా చెయ్యాలని చెప్పిందే వాళ్ళు. కానీ కర్మగాలి అప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం చేసింది ప్రాజెక్టుల పేరు మీద. కాబట్టి అప్పుడు కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి సహకరించలేదు, అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వలేదు కాబట్టి ఆగిండ్రు. లేకుంటే అప్పుడే ఇది టెండర్లు టెండర్కు పిలుస్తుండేది. కానీ ఏంటంటే అప్పుడు ఎలక్షన్లు దగ్గరికి వచ్చాయి. రెండవది, దీనికి అప్పు ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదు, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించలేదు అప్పటికి. కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగరు ఈ ప్రాజెక్టులన్నీ కట్టే వరకు ఇప్పటి అప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పు అయింది అని ఎవరు కూడా అప్పు ఇవ్వలేదు కాబట్టి ఆగిండ్రు. లేదు అంటే అప్పుడే దీన్ని మూసీ ప్రాజెక్టును అప్పుడే కంప్లీట్ చేద్దామని ప్లాన్ చేశారు. అప్పుడే టెండర్లు వేయాలని టెండర్ పిలవాలని కూడా ప్లాన్ చేశారు. మరి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేసింది ఏమీ లేదు. ఆనాడు పెండింగ్ ఉన్నటువంటి మూసీ ప్రాజెక్టును ఖచ్చితంగా దీన్ని అమలు చేయవలసిందే అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా కొనసాగించాలి, ఈ మూసీ ప్రాజెక్టు ఖచ్చితంగా మనం కొనసాగించి ఈ మూసీ ప్రాజెక్టు చేయడం మూలంగా మరి హైదరాబాదు సిటీకి అందం వస్తుంది, ఈ హైదరాబాదు నగరాన్ని డెవలప్ చేసినట్టు అవుతుంది, టూరిజం డెవలప్ అవుతుంది అనే ఆలోచనతోని లక్ష్యంతో ఆ ప్రాజెక్టును మొదలుపెట్టాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది వాస్తవం. ఇంకా టెండర్లకు పిలువలే, కానీ అవగాహన లేనటువంటి మూర్ఖుడు పదేళ్ళు మంత్రిగా చేశాడు కేటీఆర్. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచుకొని దోపిడీ చేసి చేసినటువంటి వాళ్ళు ఇవాళ మూసీ ప్రాజెక్టు గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీ ప్రభుత్వంలోనే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకుపోవాలని చూశారు. మూసీలో నదులను కూడా క్లీన్ చేయాలని చూశారు. అది మీతో సాధ్యం కాలే, బీఆర్ఎస్తో సాధ్యం కాలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వము తోని సాధ్యమవుతుంది కాబట్టి పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును, మూసీ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోవాలని చెప్పి టెండర్లు పిలవాలి, శుద్ధి చేయాలి అనే ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి మరి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళను అందరినీ కూడా సంప్రదించి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూములు ఆనాడు మీరు ఇస్తన్నే, ఆనాడు మూసి నది పక్క పొంటున్నటువంటి అటు ఇరువైపులా ఉన్నటువంటి గృహాలను తొలగించి వాళ్లకు డబుల్ బెడ్రూములు ఇవ్వాలని బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. ఇదే కేటీఆర్ నిర్ణయం తీసుకున్నాడు, వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి దాన్నే కొనసాగించాలని చెప్పి ఆ ఇరువైపులా మూసికి ఇరువైపులు ఉన్నటువంటి ఇండ్లను తొలగించి వాళ్లకు డబుల్ బెడ్రూములు కట్టి డబుల్ బెడ్రూములు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. వాళ్లకు ఆర్థిక సహకారం కూడా చెయ్యాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మరి దాన్ని ఆ నిర్ణయం తీసుకున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ పేరేస్తుందో, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ మళ్ళీ పేరొస్తుందని ఆలోచన చేసి మీరు విషం కక్కుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద. ఇది వాస్తవం కాదా? ఇయ్యలో జీ మూసీ ప్రాజెక్టులో ఇన్వాల్వ్మెంట్ రాహుల్ గాంధీని చేస్తున్నాడు. కేటీఆర్, నువ్వు రన్ నువ్వు రెండా రాజకీయాలు చెయ్యకు, నీకు అవగాహన లేదు. మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఈ దేశంలో, భారతదేశంలో ఉన్నట్టు ఏ ముఖ్యమంత్రుడు దోచుకోనంత, డెబ్బై ఐదు సంవత్సరాలలో ఏ ముఖ్యమంత్రుడు సంపాదించనంత కేసీఆర్, కేటీఆర్ మీ కుటుంబం సంపాదించుకున్నది. ఇవాళ మా రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకుందా? రాహుల్ గాంధీ గోటికున్నటువంటి అది కూడా నీకు లేదు.
ఇవాళ రాహుల్ గాంధీ కుటుంబం గురించి నీకు మాట్లాడే అర్హత ఎక్కడిది? ఈ మూసీ ప్రాజెక్ట్ అట, దానికి అక్కడ ఢిల్లీ నుండే మొదలుపెట్టారు. రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకే ఈ మూసీ ప్రాజెక్టు నడుస్తున్నది ఇక్కడ. అది కాసుల కోసం, డబ్బు కోసం, డబ్బు కట్టల కోసం అని చెప్తున్నాడు. అరే మూర్ఖుడా, ఇప్పటి వరకు టెండర్ పిలవలే దాన్ని, ఇంకా మొదలు కాలే పని, టెండర్లకే పిలవలే. నువ్వు మా రాహుల్ గాంధీ మీద ఎట్లా మాట్లాడతావు? రాహుల్ గాంధీ కుటుంబం అనేది ఈ భారతదేశానికి భారతదేశాన్ని పరిపాలన చేసింది. ఈ దేశ స్వతంత్ర పోరాటాన్ని మా రాహుల్ గాంధీ ముత్తాత నడిపించాడు. బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ యుద్ధ బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి మా దేశాన్ని వదిలేసిపోవాలని చెప్పి గాంధీ గారితోని సహా దేశం కోసం ఉద్యమం చేసినటువంటి వీరులను ముందుకు నడిపించిందే రాహుల్ గాంధీ ముత్తాత. అప్పుడే ధనవంతుడు. నీకు తెలియకపోతే తెలుసుకో, కేటీఆర్కి చెప్తున్నా, నీకు తెలియకపోతే తెలుసుకో. ఇయ్యలో రాహుల్ గాంధీ కుటుంబం అనేది ఉన్నతమైన కుటుంబం. రాహుల్ గాంధీ కుటుంబము, కాంగ్రెస్ కుటుంబము ఇప్పటి వరకు ఈ డెబ్బై సంవత్సరాలలో ఈ దేశాన్ని పరిపాలన చేసిండ్రు. ఎక్కడన్నా ఇల్లు కట్టుకున్నారా? అరే మూర్ఖుడా, చూయించు మొదలు. ఇందిరాగాంధీ కానీ నెహ్రూ నెహ్రూ తండ్రి సంపాదించినటువంటి ఇంట్లోనే ఉన్నాడు. ఆ ఇల్లును కూడా ఇచ్చేశాడు ఈ దేశ ప్రజల కోసం. కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడో నెహ్రూ తండ్రి ఇచ్చేశాడు, నెహ్రూ ఇచ్చేశాడు. ఇందిరాగాంధీ ఇల్లు కట్టుకుందా ఢిల్లీలో ప్రధానమంత్రి ఉండి కూడా? మరి రాజీవ్ గాంధీ ఇల్లు కట్టుకున్నాడా? సోనియా గాంధీ ఇల్లు కట్టాదా? మా రాహుల్ గాంధీకి ఎంపీ క్వార్టర్స్ నుంచి ఇదే నరేంద్ర మోడీ బయటికి వెళ్ళగొడితే మళ్ళీ సోనియా గాంధీ తల్లి దగ్గరికి వచ్చి తల్లి దగ్గర ఉన్నాడు. అరే మూర్ఖుడా, ఇప్పటికీ రాహుల్ గాంధీకి ఇల్లు లేదు ఢిల్లీలో. ఇప్పటికీ మా సోనియా గాంధీ గారు ఆ ఎంపీ క్వార్టర్స్లో ఉంటారు. మూర్ఖుడా, ఇవన్నీ తెలిసి మీ లెక్క లగ్జరీలు మీరు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించలేదు. పరిపాలించారు పది సంవత్సరాలు. పది సంవత్సరాల్లో వంద సంవత్సరాలు బతికేంత ఆస్తి సంపాదించారు. నీ అయ్యకు అక్కడ ఫామ్ హౌస్, ఇక్కడ బంజారాహిల్స్ ఇల్లు, నీ అక్కకు నూట యాభై కోట్లతో కట్టిన ఇల్లు, నీవు ఐదు వందల కోట్లతో కట్టినటువంటి ఇల్లు, మీ గెస్ట్ హౌజులు, మీ హంగామా, మీ కార్లు, దుబాయ్లో మూడు ఇండ్లు కవితకు, లండన్లో ఓ ఇల్లు, అమెరికాలో కేటీఆర్ నీకో ఇల్లు, ఇక్కడ వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ బినామీ పేర్ల మీద కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితకు మీ బినామీ పేర్ల మీద వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ. మీరు అమెరికాలో కంపెనీలు కేటీఆర్, కవిత, లండన్లో కంపెనీలు, దుబాయ్లో కంపెనీలు, ఇన్ని ఆస్తులు పది సంవత్సరాలలో ఈ రాష్ట్రాన్ని మొత్తం దోషేసి తెలంగాణ సెంటిమెంట్ మీద రాష్ట్రం సాధిస్తే ఈ రాష్ట్రాన్ని పది పదేళ్లు పరిపాలన చేసి మూడు లక్షల కోట్లు ఆస్తి మీరు సంపాదించుకున్నారు అంటే మూర్ఖుడా నువ్వు మా రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకుందా అని నేను అంటున్నా. మీరు ఇదే విధంగా గిట్ట కేటీఆర్ మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ, మా రాహుల్ గాంధీ గారి మీద కానీ, మా ముఖ్యమంత్రి గారి మీద కానీ మాట్లాడితే ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి తరిమేసే పరిస్థితి వస్తుంది. మీ ఇంటి మీద దాడి చేయడానికి వస్తాము, జాగ్రత్త చెప్తున్నా. మీరు అన్యాయంగా నీతికి నిజాయితీకి మారుపేరే మా రాహుల్ గాంధీ. అరే మూర్ఖుడా, రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు దాకా ప్రధానమంత్రి పదవి కూడా నాకొద్దు నాకొద్దు అని చెప్పి మన్మోహన్ సింగ్ను ఈ దేశానికి ప్రధానమంత్రి చేసిన కుటుంబం సోనియా గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ కుటుంబం. అరే మీరు దళితుని ముఖ్యమంత్రి చేస్తారని, ఈ యొక్క తెలంగాణ రాకముందు దళితుని ముఖ్యమంత్రి చేస్తారని ముఖ్యమంత్రి చేయలే మీరు. ఇయ్యలో మీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్, నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్. మా పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే. అరే మూర్ఖుడా, మా రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకెక్కడిది? మా రాహుల్ గాంధీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అక్క ఆ హక్కు కానీ అధికారం కాదు నీకెక్కడిది? అందుకోసమే మీరు జాగ్రత్త మాటలు మాట్లాడే ముందు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది, రాహుల్ గాంధీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. ఈ దేశం కోసం ప్రాణం ఇచ్చారు ఇందిరాగాంధీ, ఈ దేశం కోసం రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చాడు. అటువంటి కుటుంబాన్ని మూసీ ప్రాజెక్టు కోసం, డబ్బుల కోసమే, కట్టల కోసమే, డబ్బులు అనేది ఈ దేశంలో దోచుకున్నది ఎవరన్నా ఉన్నారు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు విపరీతంగా సంపాదించారు. ఈ దేశం ఏ ముఖ్యమంత్రి కూడా సంపాదించలేదు.
ఏ ప్ర ఏ ముఖ్యమంత్రి కూడా సంపాదించలేదు. మీ అయ్యే ముఖ్యమంత్రిగా ఉండి, నువ్వు మంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని దోషిండ్రు. ఇది వాస్తవం. ఇంకొకసారి మా రాహుల్ గాంధీ పే మా రాహుల్ గాంధీ గారి మీద అభాండాలు వేస్తే నీ ఇంటి మీద దాడి చేస్తాం, జాగ్రత్త. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. మీ మీద విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమేసే రోజులు కూడా దగ్గర పడ్డాయని చెప్పి సందర్భంగా నేను తెలియదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.